నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట గ్రామంలో ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను కూకటి వెంకటేశ్వర్లు రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా పేదలకు దుప్పట్లు పంపిణీ, అన్నదాన కార్యక్రమంతో పాటు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. అనంతరం నెల్లూరు పార్లమెంటరీ కార్యనిర్వాహక కార్యదర్శి పుణ్యబోయిన చెంచు కిషోర్ బాబు మాట్లాడుతూ తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా ఎన్టీఆర్ నిలుస్తారన్నారు. నాడు ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలు నేడు ప్రభుత్వాలు ఆచరిస్తున్నాయన్నారు. ఎన్టీఆర్ ఆశయ సాధనకై నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో రాధాకృష్ణారెడ్డి, గుడి హరికుమార్ రెడ్డి, దాసరి విజయ్, రవీందర్ రెడ్డి, ఈదూరు చెన్నయ్య, పిఎల్ రావు తదితరులు పాల్గొన్నారు.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు జగదేవిపేట గ్రామంలో నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఈ వర్ధంతి జరుపుకోవడానికి అన్ని విధాలా నాకు సహకరించిన కళ్యాణ్ రెడ్డి గారికి, కమలాకర్ రెడ్డి గారికి, అలాగే మన చెంచు కిషోర్ అన్నకి, పిఎల్ రావు గారికి, నాతోటి గ్రామ నాయకులు రాధాకృష్ణారెడ్డి గారికి, మల్లికార్జున నాయుడు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియకుంటూ, ఎవరికి కనిపించడు కానీ లోపలంతా పనిచేస్తాడు మా పాము సుధాకర్ రెడ్డి గారు. నాకు అన్ని విధాలుగా అండదండగా ఉంటాడు, కానీ ఎప్పుడూ దూరంగా ఉంటాడు. ఇప్పుడు కూడా వెళ్తున్నాడు చూడండి, ఆయనకి ఇవన్నీ నచ్చవు. ఈరోజు అలాగే పిలవంగానే ఇక్కడికి ఇచ్చే ఎన్ని ప్రోగ్రాములు ఉన్నా ఇక్కడ ఇచ్చేసిన మీడియా మిత్రులకు ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత హడావిడిలో కూడా ఇంతమంది మీడియా ప్రతినిధులు వచ్చారంటే వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మహానాయకుడి వర్ధంతి ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించేందుకు మళ్ళీ మరీ ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంది, అలాగే వస్త్రదానం ఉంది, రక్తదాన శిబిరానికి రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేస్తున్నాం. దీనికి జనసేన నాయకులు హరిరెడ్డి గారు బాగా సహకరించారు, ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇందుకూరుపేట విజయన్న వీళ్ళందరూ ప్రత్యేకంగా చూస్తూ ఉన్నారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. సెలవు.
ఈరోజు డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా జగదేవిపేట తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మండల ఉపాధ్యక్షుడు కోకట వెంకటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రాజన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం తెలుగుదేశం కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దాదాపు రెండు వందల అరవై పైచిలుకు సీట్లు సంపాదించి కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు ప్రతిపక్ష హోదా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో లేకుండా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గద్దెనెక్కిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదో తారీఖున ఆయన మరణించడం జరిగింది. చాలా దురదృష్టకర సందర్భం. తెలుగుదేశం పార్టీకి ఒక వటవృక్షం లాంటి వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు. ఆయన వేసిన బీజం ఈ రోజుకి నలభై వసంతాలు పూర్తి చేసుకున్నా కూడా మొక్కువని ఆత్మవిశ్వాసంతో తెలుగుదేశం పార్టీ నాయకత్వం, కార్యకర్తలు ముందుకు ప్రయాణం చేస్తున్నారు. దానికి కారణం దశ దిశ ఎవరన్నా ఉన్నారు ఒక నాయకుడు అంటే డాక్టర్ నందమూరి తారక రామారావు అని చెప్పుకోక తప్పదు. నందమూరి తారక రామారావు గారి గురించి చెప్పుకుంటుంటే ఒక పక్క సినిమా రంగంలో అయితేనేమి, అటు రాజకీయ రంగంలో రెండు రంగాల్లో రాణించిన అరుదైన వ్యక్తుల్లో నందమూరి తారక రామారావు భారతదేశంలో ఒకరని కూడా ఈ సందర్భంగా చెప్పుకోదము. అక్కడ జయలలిత గారు సినీ రంగంలో, రాజకీయ రంగంలో రాణిస్తే, అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు ఆంధ్ర రాష్ట్రంలో రాణించిన వ్యక్తిని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది మాసాల్లోనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వచ్చేటట్టు చేసిన ఘనత నందమూరి తారక రామారావుది. భారతదేశ చరిత్రలో తొమ్మిది మాసాల్లో పార్టీ పెట్టి ఒక ప్రాంతీయ పార్టీ, ఒక సినీ రంగం నుంచి వచ్చిన వ్యక్తి చేతుల మీదుగా పార్టీ స్థాపించబడి తొమ్మిది మాసాల్లోనే అధికారానికి అప్పటి వరకు కూకటి వేలతో ఒక వటవృక్షంలాగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని మటుమాయం చేసి తొమ్మిది మాసాల్లో తెలుగుదేశం పార్టీని అధికారం తీసుకొచ్చిన గనుడు, మహానుభావుడు, చరిత్రకారుడు ఎవరన్నా ఉన్నారు అంటే భారతదేశంలో ఒక నందమూరి తారక రామారావు గారిని చెప్పక మానదు, చెప్పక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. తెలుగు జాతి ఈ యొక్క ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, అటు తెలంగాణ కావచ్చు, భారతదేశంలో ఎక్కడున్నా తెలుగుదేశం తెలుగువారు ప్రపంచ దేశాల్లో ఎక్కడున్నా కూడా తెలుగువారు గర్వించదగ్గ నాయకుడు, నేత ఎవరన్నా ఉన్నారు అంటే ఈ రోజు కూడా ఆయన తెలుసుకున్న వ్యక్తులు ఎవరన్నా ఉన్నా తెలుగు జాతి ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆయన ఈ రోజు కూడా తెలుసుకుంటున్నారంటే అది ఒక నందమూరి తారక రామారావు గారికి దక్కద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.